శ్రీకాకుళం జిల్లా నరసన్నపేట నియోజకవర్గం జలుమూరు మండలం చల్లవానిపేట జంక్షన్లో గంజాయి మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై పోలీసులు తనిఖీలు చేపట్టారు. జాగిలాల సహాయంతో బట్టల షాపులు, డిపార్ట్మెంట్ స్టోర్లలో, చల్లవానిపేట జంక్షన్ పరిసర ప్రాంతాల్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహించారు. గంజాయి అక్రమ రవాణా జరుగుతున్న నేపథ్యంలో ఎస్పీ ఆదేశాల మేరకు ఈ తనిఖీలు నిర్వహిస్తున్నట్లు జలుమూరు మండల ఎస్ఐ అశోక్ బాబు తెలియజేశారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, వినియోగంపై ఉక్కుపాదం మోపుతానని, జలుమూరు పరిధిలో ఎక్కడ ఎటువంటి గంజాయి అమ్మకాలు, రవాణా జరిగినా తమకు సమాచారం అందించాలని ఈ సందర్భంగా ఎస్ఐ విజ్ఞప్తి చేశారు. ఈ తనిఖీలలో బాంబ్ స్క్వాడ్, జాగిలాలతో పాటు జలుమూరు ఎస్ఐ అశోక్ బాబు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.